హలో అండి, అందరికీ నమస్తే. నేను దిలీప్ కుమార్. మనం మన బిల్డింగ్లో ఎలివేషన్ వర్క్స్కి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. ఈ ఎలివేషన్ వర్క్స్లో భాగంగా అవుట్ సైడ్ ఎలివేషన్ ఏదైతే మనం మెయిన్ బిల్డింగ్లో తీసుకుంటామో దాని రిలేటెడ్గా ఉండే మెటీరియల్ని మనం కాంపౌండ్ వాల్లో కూడా వినియోగించడం ద్వారా ఆ ఎలివేషన్ని ప్రాపర్గా పైనుంచి మనం బిల్డింగ్ చూసినప్పుడు అదే ఎలివేషన్లో అదే పార్ట్ ఆఫ్ the ఎలివేషన్గా మన కాంపౌండ్ వాల్లో కూడా కొంత పార్ట్ దానిలో తీసుకోవడం ద్వారా మనం దానికి ఒక యూనిఫామ్ లుక్ అనేది మనము అరేంజ్మెంట్లో ఇవ్వటం వల్ల ఆ బిల్డింగ్ ఎలివేషన్ అనేది ప్రాపర్గా రావడానికి అవకాశం ఉంటుంది. దానిలో ఈ ఎలివేషన్ వర్క్స్లో ప్రధానంగా మనం outside painting, outside elevation painting works కానీ ఎలివేషన్ వర్క్స్లో కానీ ప్రధానంగా మనం తీసుకుంటే మెయిన్ ఎలివేషన్ ఏదైతే రోడ్ సైడ్ ఉంటుందో ఆ రోడ్ ఫేస్లో వచ్చేటువంటి ఎలివేషన్కే ఎక్కువ ప్రాధాన్యతతో మనం వర్క్ చేస్తాము. దానికి సంబంధించినంత వరకు మనం ఎక్స్పెండిచర్ కూడా కొంచెం ఎక్కువగానే బడ్జెట్ ప్లాన్ చేసుకుంటాము. సో దానిలో ఎలివేషన్ ఎలిమెంట్స్ అనేవి డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎలివేషన్స్ ఉంటాయి. వాటిలో మనము ఆల్మోస్ట్ జనరల్గా మనం చూసుకునేటప్పుడు కాంటెంపరీ ఎలివేషన్స్లో ప్రొజెక్షన్స్ అనేవి తీసుకుంటాము. ఆ సర్టెన్ ప్రొజెక్షన్స్ తీసుకుని ఆ ప్రొజెక్షన్స్కి సపరేట్ ఎలిమెంట్ ఏదైనా యాడ్ చేయడం వల్ల ఆ బ్యూటీ అనేది మనం ఎన్హాన్స్ చేసుకుంటూ ఆ లుక్ని మనం ఎలిగెంట్గా వచ్చేటట్టుగా ట్రై చేస్తాం. దానిలో కొంత పార్ట్ ఆఫ్ the ఏరియాలో మనము స్టోన్ వర్క్ తీసుకుంటాము. ఈ స్టోన్ వర్క్ అనేది జైపూర్ స్టోన్, అలాగే sand stone, granite, Italian marble ఇలాంటి ఐటమ్స్ని మనం వినియోగించుకుంటూ ఆ వర్క్ను నిర్వహించడం అనేది జనరల్గా చేస్తూ ఉంటాము. ఇది ప్రధానంగా మన యొక్క బడ్జెట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అలాగే కొంత పార్ట్ ఆఫ్ the ఎలివేషన్లో నవేడేస్ వుడ్ లుక్ అనేది తీసుకొచ్చేటట్టుగా, అంటే సంథింగ్ వుడ్ ఎలిమెంట్ యూస్ చేసినట్టుగా ఆ వుడ్ లుక్ అనేది తీసుకొస్తూ ఆ యొక్క బ్యూటీని ఎన్హాన్స్ చేసే ప్రయత్నం కూడా జరుగుతుంది. దానికి మనం ప్రధానంగా యూస్ చేసేది షరా బోర్డు అనేటువంటి ఐటమ్ని వినియోగిస్తాము. ఈ షరా బోర్డు అనేది ఏంటంటే ఆ వుడ్ టెక్స్చర్ తోటి ఆ బోర్డు ఉంటుంది, మనకు 6 ఇంచెస్ విడ్త్ ఉంటుంది. అలాగే ఇంకా ఆ యూనిఫామ్ డైమెన్షన్స్ మనకి 8 ఇంచెస్ విడ్త్లో అలా దొరుకుతాయి. సో వాటిని మనకు కావాల్సిన విధంగా కట్ చేసుకుని మనం ఆ ప్లేస్లో పొజిషన్లో ప్రాపర్గా ఫిక్సింగ్ చేసుకోవడం ద్వారా బ్యాక్ సపోర్టింగ్ ఛానల్స్ అవి ప్రొవైడ్ చేసుకుని దానిపైన ప్రాపర్గా ఫిక్సింగ్ చేసుకోవడం వల్ల దాన్ని అప్రోప్రియేట్గా మనము కరెక్ట్ పొజిషన్లో విత్ సమ్ గ్రూవ్స్ అరేంజ్మెంట్ తోటి ఆ షరా బోర్డుని ప్రొవైడ్ చేసుకుని అది వైట్ కలర్లో వస్తుంది మనకు రావటం, దాన్ని మనము వుడ్ కలర్లో పెయింట్ చేసుకోవటం, అలాగే డిఫరెంట్ కలర్స్లో మనం పెయింట్ చేసుకోవచ్చు. ఆ విధంగా మన టేస్ట్కి తగిన విధంగా ఎలివేషన్కి మ్యాచ్ అయ్యేటువంటి కలర్ స్కీమ్లో ఆ పెయింటింగ్ కనుక చేసుకోవడం ద్వారా మనం అక్కడ వుడ్ ఎలిమెంట్ని క్రియేట్ చేసినటువంటి ఒక అపీరెన్స్ మనం తీసుకురావడం జరుగుతుంది. అలాగే కొన్ని ప్రదేశాల్లో మనం డైరెక్ట్గా wood design tiles, ceramic tiles అనేవి వస్తున్నాయి. ఆ వుడ్ డిజైన్ సెరామిక్ టైల్స్ కూడా మనం ప్లేస్మెంట్ చేసుకుంటున్నాము. అలాగే డిఫరెంట్ మెటీరియల్స్ ఎక్స్టీరియర్లో మన ఎలివేషన్కి వినియోగించేటువంటి డిఫరెంట్ మెటీరియల్స్ మనం ఈ మధ్య కాలంలో మార్కెట్లో చాలా అవైలబుల్గా ఉన్నాయి. వాటిలో మనకు నచ్చిన material based on our budget మనం ప్లాన్ చేసుకుని ఆ వుడ్ ఎలిమెంట్ అనేటువంటి పార్ట్ని కూడా మనం వినియోగించుకోవచ్చు. అలాగే కొంత పార్ట్లో మనం గ్రానైట్ కూడా యూస్ చేస్తున్నాము. ఆ గ్రానైట్ అనేది ప్రధానంగా మనకు అవుట్ సైడ్ సర్ఫేస్లో ఏదైతే విండోస్ వస్తున్నాయో ఆ విండోస్కి విండో జామ్స్, అలాగే విండో జామ్స్కి మనము ఎలివేషన్లో మనం ఒక ఫ్లాట్ పట్టీ మాదిరిగా డిజైన్ ఫ్రేమ్ లాగా తయారు చేసి దాన్ని ప్రొవైడ్ చేసుకోవటం వల్ల మనకి ఆ బ్యూటీ అనేది మరింత ఎన్హాన్స్ అయ్యే అవకాశం ఉంది. అలాగే బడ్జెట్ కనుక ఇబ్బంది లేనట్లయితే కనుక ఆ అవుట్ సైడ్ ఎలివేషన్ వర్క్స్లో మనము ఈ జైపూర్ స్టోన్ లేదా sand stone, different kind of stones ఉన్నాయి. స్లేట్ స్టోన్స్లో కూడా డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయి. ఇవన్నీ కూడా స్టోన్లో మనకి ఫ్యాక్టరీ మేడ్ ఐటమ్స్ వస్తాయి. మనం ఏదైతే డిజైన్ సెలెక్ట్ చేసుకుంటామో ఆ డిజైన్ కంప్యూటరైజ్డ్ డిజైన్స్ ఉంటాయి. అవి మనకి డైరెక్ట్గా ఫ్యాక్టరీలో తయారయ్యి ప్రతి స్టోన్కి కూడా నెంబరింగ్ తోటి వచ్చేస్తుంది. మనం ఏదైతే డిజైన్ తీసుకున్నామో ఆ డిజైన్ని నెంబర్ ఆఫ్ పార్ట్స్ కింద డివిజన్ చేసి మనం ఏ కైండ్ ఆఫ్ స్టోన్ సెలెక్ట్ చేసుకున్నామో ఆ స్టోన్ని సైజ్ని సూటబుల్గా దానికి విధంగా 1 2 3 4 5 అలా నెంబర్స్ తోటి ఇస్తారు. ఆ నెంబర్స్ ప్రకారంగా మనం దాన్ని ప్రాపర్గా మనకు ఉన్నటువంటి పొజిషన్లో ఫిక్స్ చేసుకోవడం ద్వారా అవుట్ సైడ్ ఎలివేషన్లో ఆ స్టోన్ వర్క్ అనేది చాలా బ్యూటిఫుల్గా మనకి బిల్డింగ్ యొక్క ఎలివేషన్ని బాగా ఎన్హాన్స్ చేసే అవకాశం ఉంది. అలాగే ఈ డిజైన్ కాకోకుండా మనం డైరెక్ట్గా మ్యూరల్ వర్క్ ద్వారా కూడా ఆ ఎలివేషన్కి యాడెడ్ బ్యూటీ అనేది క్రియేట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ మ్యూరల్ వర్క్ అనేది డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఐటమ్స్తో చేసుకోవచ్చు. సిఎన్సి కటింగ్ ఎక్స్టీరియర్లో మనం ఏమైనా ప్రధానంగా వినియోగించేటప్పుడు FRP fibre reinforced plastic item తోటి కూడా మనం చేసుకోవచ్చు. అదైతే కనుక ఎక్స్టీరియర్లో ఉండటం వల్ల మనకి దాని యొక్క లైఫ్ అది కూడా ఎక్కువ కాలం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే రెయిన్కి సన్కి ఎక్స్పోజ్ అవుతుంది కనుక దాన్ని మనం ప్రాపర్ మెయింటెనెన్స్ ఉండాలి అంటే కనుక ఎఫ్ఆర్పి వర్క్ చేసుకోవడం ద్వారా మనకు ఇది చాలా క్లియర్గా మంచి లుక్ తోటి వచ్చే అవకాశం ఉంటుంది. దానికి వాడేటువంటి పెయింట్స్ కూడా కొంచెం స్పెషల్ పెయింట్స్ ఉంటాయి, ఎక్స్టీరియర్ పెయింట్స్. ఆ పెయింట్ వర్క్ చేసుకోవడం ద్వారా దాన్ని చాలా న్యాచురల్గా మనము లాంగ్ రన్లో మెయింటైన్ చేసుకోవడానికి మనకు కంఫర్టబుల్గా ఉంటుంది. అలాగే సిఎన్సి వర్క్ తోటి మనకు నచ్చినటువంటి డిజైన్స్లో మనం డబ్ల్యూపీవీసీ బోర్డ్స్ వస్తున్నాయి. వాటిలో సిఎన్సి డిజైన్తో మనకు నచ్చిన డిజైన్స్ కట్ చేసుకుని వాటిని కూడా ఒక పర్టికులర్ ప్లేస్ మనం అక్కడ క్రియేట్ చేసుకుని ఎలివేషన్లో మనకు నచ్చిన డిజైన్ తోటి దాన్ని కూడా ప్రొవైడ్ చేసుకోవచ్చు. దానికి కూడా మనకు నచ్చినటువంటి పెయింటింగ్ అది ప్లాన్ చేసుకుని వేసుకోవటం వల్ల అది కూడా ఎలివేషన్కి మరింత యాడెడ్ బ్యూటీని ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఇంకా కొన్ని ప్రదేశాల్లో డైరెక్ట్గా సిమెంట్ తోటి మ్యూరల్ వర్క్ అనేది కూడా చేస్తారు. సిమెంట్ వినియోగించి డైరెక్ట్గా మనకు నచ్చినటువంటి మ్యూరల్ డిజైన్ వర్క్ అనేది కూడా చేసేటువంటి వర్కర్స్ ఇప్పుడు ఉన్నారు. సో వాటితోటి మనం కనుక ఏదైనా అంటే పీకాక్ డిజైన్స్ కానీ, లేకపోతే సంథింగ్ కృష్ణ డిజైన్స్ కానీ, లేకపోతే విఘ్నేశ్వర, అలాగే కౌ డిజైన్స్ కానీ, ఇంకా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. మన టేస్ట్కు తగిన డిజైన్స్ మనము సెలెక్ట్ చేసుకుని ఆ డిజైన్ వర్క్ కూడా మనం ఎలివేషన్లో కూడా యాడ్ చేసుకోవడం ద్వారా కూడా మన యొక్క ఇంటి యొక్క ఎక్స్టీరియర్ ఎలివేషన్లో ఉండేటువంటి ఎలిగెన్స్ని ఇంక్రీజ్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. This is all based on our budget. ఈ బడ్జెట్ని ఆధారం చేసుకుని మనం చేసుకోవచ్చు. అలాగే ఈ వుడ్ ఎలిమెంట్స్ అలాగే ఈ స్టోన్ ఎలిమెంట్స్ కనుక మనం బిల్డింగ్ ఎలివేషన్లో కనుక తీసుకున్నట్లయితే దానికి సంబంధించినటువంటి రెప్లికా యాజ్ it ఈస్గా ఈ కాంపౌండ్ వాల్లో కూడా ఫ్రంట్ ఎలివేషన్లో సర్టెన్ ప్లేసెస్లో కనుక మనం యాడ్ చేసుకోవడం ద్వారా ఆ ఎలివేషన్ ఓవరాల్గా పైనుంచి కిందికి చూసినప్పుడు టోటల్గా సింక్ అయ్యేటట్టుగా మనం ప్లాన్ చేసుకోవడం అనేది బాగుంటుంది. అలాగే కొన్ని ఎలివేషన్స్లో మనం ఏం చేస్తున్నాం అంటే ఎక్కడైతే పిల్లర్స్ లేదా ప్రొజెక్షన్స్ వచ్చిన ప్లేసెస్ ఉంటాయో వాటికి డైరెక్ట్గా టైల్స్ అంటే ఇటాలియన్ మార్బుల్ రెప్లికా టైల్స్ మనకి సెరమిక్లో వస్తున్నాయి, విట్రిఫైడ్ టైల్స్. ఆ విట్రిఫైడ్ టైల్స్ కూడా వినియోగించుకుని ఎక్స్టీరియర్లో మనం వాటిని కనుక ప్రొవైడ్ చేసుకుంటే అది మరింత రిచ్గా మన యొక్క ఎలివేషన్ని మనం తయారు చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఆ ఎలివేషన్లోనే బాల్కనీ రైలింగ్స్ కూడా వస్తాయి కనుక ఆ బాల్కనీకి సంబంధించినంత వరకు గ్లాస్ రైలింగ్ అనేది ప్రధానంగా మనం యూటిలైజ్ చేసుకుంటున్నాము. ఈ గ్లాస్ రైలింగ్ యూస్ చేసుకోవటం ద్వారా ఇంకా మరింత ఎలిగెన్స్ని మన యొక్క ఎలివేషన్కి యాడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అది టాప్ రైల్ బాటమ్ రైల్ మాత్రం ఎస్ఎస్తో కూడా వస్తుంది. అలాగే స్టెయిన్లెస్ స్టీల్ లేదా అల్యూమినియం మెటీరియల్తో కూడా, పౌడర్ కోటెడ్ అల్యూమినియం మెటీరియల్తో కూడా వస్తుంది కనుక వాటితోటి మనం ప్రొవైడ్ చేసుకుని top rail and bottom rail provide చేసుకుని మిడిల్లో వచ్చేటువంటిది గ్లాస్ రైలింగ్ ఏదైతే ఉంటుందో అది ప్లెయిన్ గ్లాస్ రైలింగ్ సింపుల్గా ప్రొవైడ్ చేసేసుకుంటే కూడా బాగుంటుంది. లేదు ఆ గ్లాస్లో ఏదైనా మీకు నచ్చిన డిజైన్స్ కూడా ఉంటే ఆ డిజైన్స్ని కూడా మనం యాడ్ చేసుకోవడం ద్వారా ఇంకా అడిషనల్ బ్యూటీని యాడ్ చేసుకోవచ్చు. This all depends on our taste and budget. So ఈ విధంగా దాన్ని కనుక మనం ప్లాన్ చేసుకున్నట్లయితే ఎలివేషన్ మరింత బ్యూటిఫుల్గా మనం చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఎలివేషన్ వర్క్స్లో మనకు జనరల్గా మనం యూస్ చేసే పెయింట్స్, ఎక్స్టీరియర్ పెయింట్స్ ఏవైతే ఉంటాయో ఆ బిల్డింగ్ ఎక్స్టీరియర్ పెయింట్స్లో మనం తీసుకునేటువంటి కలర్ స్కీమ్ అనేది కూడా ప్రధానమైన పాత్ర వహిస్తుంది. ఈ కలర్ స్కీమ్ మనకు నచ్చిన విధంగా light and dark combinations, medium light and medium dark combinations అలా యూస్ చేసుకోవడం ద్వారా చాలా బ్యూటిఫుల్గా మనకు ఆ లుక్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఈ కలర్ కాంబినేషన్స్ చేసుకునేటప్పుడు కూడా మనం జనరల్గా మా ఎలివేషన్స్లో మనం వాడేది బిర్లా వాల్కేర్ పుట్టి, అలాగే కొన్ని పర్టికులర్ ప్లేసెస్లో వాడతాము. మోస్ట్ లైక్లీ మన ప్రొజెక్షన్స్ ఏవైతే ఉంటాయో ప్రొజెక్షన్స్లో, బీమ్స్లో అలాంటి ప్రదేశాల్లో వాడతాము. జనరల్గా ఉండే ప్లెయిన్ వాల్ సర్ఫేసెస్లో మాత్రం టెక్స్చర్ ఎలివేషన్ కూడా తీసుకుంటాము. టెక్స్చర్ పెయింట్ కూడా యూస్ చేస్తాము. టెక్స్చర్స్లో కూడా ఇప్పుడు మనకి డిఫరెంట్ టెక్స్చర్స్ ఉన్నాయి. స్ప్రే ప్లాస్టర్ టెక్స్చర్ అని ఉంటుంది, అది స్ప్రే టెక్స్చర్ విధానం కూడా మనం చేసుకోవచ్చు. అలాగే హ్యాండ్ మేడ్ ట్రవెల్ ఫినిష్ తోటి అది కూడా టెక్స్చర్ ఫినిషింగ్ అనేది చేసుకోవచ్చు. దానిలో కూడా మనకు నచ్చినటువంటి డిజైన్స్ మనకి అప్రోప్రియేట్గా మనకి ఎలివేషన్ మ్యాచ్ అయ్యే విధంగా ప్లాన్ చేసుకోవడం ద్వారా మన యొక్క ఇంటి ఎలివేషన్ బ్యూటీని ఎన్హాన్స్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఏదైతే ఈ ఎలివేషన్లో మనం వుడ్ వర్క్ కనుక తీసుకున్నట్లయితే అదే వుడ్ వర్క్ రెప్లికా అనేది మనం మెయిన్ గేట్లో కూడా బిల్డింగ్లో ప్రొవైడ్ చేసుకోవడం ద్వారా ఆ మెయిన్ గేట్లో కూడా ఆ వుడ్ వర్క్ అనేది యాడ్ చేసుకోవడం ద్వారా అంటే ఎక్స్టీరియర్ వుడ్ మనకు దొరుకుతుంది. ఆ వుడ్ ఎలిమెంట్ని, వుడ్ ఫ్లాంక్స్ని మనం యూటిలైజ్ చేసుకుంటూ ఆ గేట్ని కూడా మరింత గుడ్ లుకింగ్గా ఉండేటట్టుగా మనం తయారు చేసుకునే దానికి ఉంటుంది. అది మన యొక్క ఇంటి ఎలివేషన్ని చాలా బ్యూటిఫుల్గా వచ్చేటట్టుగా, యూనిక్గా ఉండేటట్టుగా మనం యాడ్ చేసుకోవచ్చు. దానికి మరింత బ్యూటీ మనము ఏదైతే ప్రాపర్ ప్లేసెస్లో లైటింగ్ ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఆ యొక్క బ్యూటీని మరింత ఎన్హాన్స్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఎలివేషన్ వర్క్స్ నిర్వహించుకోవడం ద్వారా మన యొక్క ఇంటిని మరింత అందంగా ముస్తాబు చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరిన్ని వివరాలు మరో వీడియోలో మనం తెలుసుకుందాం. Thanks for watching.